Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్ళి పంతొమ్మిదో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. అంతమంది జనాలున్న బీచ్లో అలా ముద్దు పెట్టుకునేసరికి టెన్షన్ ఇంకా సిగ్గుగా అనిపించి శివాన్స్ ఎదలో తలదాచుకుంటుంది ఇషాని. ఆ తర్వాత వరుసగా రెండు రోజులు నీలవేణి గారి దగ్గరికి వెళ్ళి ఇద్దరూ మాట్లాడి బ్రతిమలాడి ఎట్టకేలకి ఒప్పిస్తారు. ఆవిడ ఒప్పుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఇప్పుడు వాళ్ళ నాన్నని ఒప్పించడానికి ఎంత కష్టపడాలో అని నిట్టూరుస్తూ అన్నాడు శివాన్స్. ఆ రోజు డిన్నర్ నీలవేణి గారి దగ్గరే చేసి మరుసటి రోజు రాజశేఖర్ గారి దగ్గరికి ఈ టాపిక్ ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తూ ఇల్లు చేరుతారు. మరుసటి రోజు ఆదివారం అవ్వడంతో తీరిగ్గా లేచి ఫ్రెష్ అయి కిందికి వచ్చేసరికి రాజశేఖర్ గారు పేపర్ చదువుతూ కూర్చుని ఉంటారు. గుడ్ మార్నింగ్ నాన్న, మామయ్య అని ఇషాని హన్ష్ ఇద్దరూ ఒకేసారి విష్ చేస్తారు. ఆయన వాళ్ళ వైపు చూసి గుడ్ మార్నింగ్ అని నవ్వుతూ విష్ చేసి తిరిగి పేపర్ చదవటంలో మునిగిపోతారు. ఇషాని కిచెన్లోకి వెళ్తూ మాట్లాడు అని కళ్ళతో సైగ చేసి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. నాన్న గార్డెన్లోకి వెళ్దామా, కాసేపు మీతో మాట్లాడాలి అంటాడు శివాన్స్. ఏమైంది అంష్, ఏదైనా ఇంపార్టెంట్నా అంటాడు. కొంచెం అలాంటిదే నాన్న, పదండి అని గార్డెన్లోకి వెళ్తారు ఇద్దరు. అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాక చాలాసేపటి వరకు సైలెంట్గా ఉన్న అంష్ని కదిలిస్తూ మాట్లాడాలి అని అలా సైలెంట్గా ఉన్నావేంటి అంటారు. అది నాన్న మరి అని కాఫీ ట్రేతో ఇషాని వైపు చూసి ఈషు చెప్తుంది అని చెప్తాడు శివాన్స్. తనని కొట్టేసేలా చూస్తూ కాఫీ ట్రే టీపాయ్ మీద పెట్టి ఒక కప్పు రాజశేఖర్ గారికిచ్చి, మామయ్య నేను అంశు గారు మీ విషయంలో ఏది చేసినా కరెక్ట్గా చేస్తామని మీకు అనిపిస్తే ఇప్పుడు నేను చెప్పేదానికి మీ నుంచి ఎస్ అని సమాధానమే రావాలి అంటుంది. ముందైతే చెప్పమ్మా, మీకు పెళ్లి చేసి మీకు తోడుని తీసుకురావాలని నేను అంశు గారు డిసైడ్ అయ్యాం అని చెప్తుంది ఫాస్ట్గా కళ్ళు మూసుకొని. వాట్ అని చైర్లో నుంచి లేచి, పిచ్చి కాని పట్టిందా మీకు? ఒక్కసారి ఆ కూపంలో ఇరుక్కుని నేను నష్టపోయింది చాలు, మళ్ళీ ఆ పేరు కూడా పలకడానికి ఇష్టపడను నేను. నేను ఇలా చాలా హ్యాపీగా ఉన్నాను, మీ ఆలోచనలన్నీ ఇక్కడితో ఆపేయండి అని కోపంగా చెప్పి ఇంట్లోకి వెళ్తారు ఆయన. అప్పటి వరకు అంత కోపంగా ఆయన మాట్లాడడం చూడని ఇషాని షాక్ అవుతుంది. ఈషు అని అంశ్ పిలిచిన పిలుపుకి తేరుకొని, వామ్మో మామయ్యకి ఎంత కోపం ఉందని అస్సలు అనుకోలేదు నేను అంటుంది ఇషాని. హలో, ఇప్పుడు నార్మల్గా మాట్లాడాడు, వాయిస్ పెంచి అంతే. ఆయనకి రియల్ కోపం చూస్తే బెడ్ ఎక్కుతావు నువ్వు అంటాడు శివాన్స్. ఇప్పుడు కోపం గురించి ఎందుకు కానీ మామయ్యని ఎలా ఒప్పించాలో ఆలోచించండి. మామయ్యకి కాల్ చేసి రమ్మన్నాను లంచ్కి టైంకి. అలాగే వినోద్ అంకుల్ కూడా వస్తారు, వాళ్ళకి ఆల్రెడీ మ్యాటర్ చెప్పా, అందరం కలిసి మాట్లాడి ఒప్పించవచ్చు అని నా నమ్మకం. చూద్దాం ఏమవుతుందో అని. ఆరవన్న ఎప్పుడొస్తారు? ట్యూడే ట్యూస్డే వస్తాడు. పెళ్ళికి రెండు రోజుల ముందు రావడం దేనికి, డైరెక్ట్గా కళ్యాణ మండపానికి రమ్మనండి సరిపోతుంది. ఇక్కడ అన్నీ మనం చూసుకుంటున్నాం కదా, సో నాకు వర్క్ ఎక్కువగా ఉంది అని ఫీల్ అయ్యి రమ్మన్నా రావట్లేదు వాడు. పైగా వాళ్ళ నానమ్మ సంగీత్ మెహందీ వేడుకలేవి వద్దన్నదని కదా, అదే అదో కోపం వాడికి, అందుకే ట్యూస్డే వస్తా అంటున్నాడు.
సరే పదండి టిఫిన్ చేద్దాం అని లోపలికి వెళ్ళి రాజశేఖర్ గారిని కూడా పిలిచి టిఫిన్ తిన్నాక తను కిచెన్లోకి వెళ్తుంది ఆఫ్టర్నూన్ లంచ్కి స్పెషల్ చేయడానికి. పెళ్లి టాపిక్ పక్కన పెట్టి బిజినెస్ గురించి మాటల్లో పడతారు అంష్, రాజశేఖర్. పన్నెండు అయ్యేటప్పటికి వినోద్, సుధాగారులు, శ్రీనివాస్, పద్మగారులు, సరస్వతి గారు అందరూ అలా సడన్గా వచ్చేసరికి వాళ్ళని పలకరించి డౌట్గా అంశు వైపు చూస్తారు రాజశేఖర్ గారు. తండ్రి వైపు చిరునవ్వు ఒకటి విసిరి సైలెంట్గా మామగారి పక్కన సెటిల్ అవుతాడు అంష్. అప్పటికి వంట అయిపోయేసరికి ఇషాని వాళ్ళ అమ్మ దగ్గర కూర్చుంటుంది. పెద్దవాళ్ళు ఒక్కొక్కరు సైగ చేసుకోవడం చూసి రాజశేఖర్ గారు ఏంటి అందరూ సైగల మీద సైగలు చేసుకుంటున్నారు అని అడుగుతాడు. బావగారు ముసుగులో గుద్దలాట ఎందుకు కానీ మా సైగలు మొత్తం మీ పెళ్లి గురించే అంటారు శ్రీనివాస్ గారు. మీరేం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా బావగారు? నేనేమైనా పాతిక ముప్పై ఏళ్ళ వయసున్న వాడినా పెళ్లి చేసుకోవడానికి? నా ఏజ్ ఏంటి, మీరు మాట్లాడేదేంటి? ఈ వయసులో పెళ్ళంటే వినడానికి చండాలంగా ఉంది అంటారు ఆయన అసహనంగా. ఇందులో చండాలం ఏముంటుంది శేఖర్? నువ్వేమైనా భార్య ఉండగా ఇంకో పెళ్లి చేసుకుంటున్నావా, లేక వేరే వాళ్ళ భార్యని చేసుకుంటున్నావా? అయినా ఇందులో వయసు ఎక్కడి నుంచి వచ్చింది? ఏజ్ అనేది జస్ట్ నెంబర్ అంతే. అయినా నువ్వు ఏజ్లో ఉండగా ఏమైనా హ్యాపీ లైఫ్ లీడ్ చేసావా అంటే అది లేదు. ఎప్పుడు చూడు ఆఫీస్ వర్క్, అంష్ వీటితోనే గడిపేశావు. ఇప్పుడు నీకు ఒక తోడు అవసరం శేఖర్. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం మాని నీ గురించి ఆలోచించు ఇప్పుడైనా అంటారు వినోద్ గారు. నాకు నా కొడుకు ఎలానో నువ్వు కూడా అలాగే బాబు. ఇంతమంది నీ గురించి ఆలోచిస్తుంటే నువ్వెందుకు వెనకడుగు వేస్తున్నావు? నువ్వు ఒప్పుకున్నావు అంటే మేమందరం చాలా సంతోషపడతాం అంటారు సరస్వతి గారు. నాకు కొంచెం టైం కావాలి అంటారు రాజశేఖర్ గారు అప్పటికి దాటేద్దామని. ఫస్ట్ అత్తయ్య గారితో మాట్లాడండి మామయ్య, తను మీకు ఓకే అయితే ముందుకు వెళ్దాం, లేదంటే కొత్త అత్తని వెతుకుతాం అంటుంది ఇషాని. అత్తయ్య ఎవరు అని అయోమయంగా అడుగుతారు రాజశేఖర్ గారు. అంటే నాన్న ముందుగానే అమ్మని వెతికేశా, నువ్వు ఒప్పుకుంటే చాలు అమ్మని ఇంటికి తెచ్చుకోవచ్చు అంటాడు శివాన్స్. నేను ఒప్పుకోకముందే మీ ఏర్పాటులో మీరు ఉన్నారా అంటే మామయ్య మిమ్మల్ని ఒప్పిస్తామని మాకు తెలుసుగా, అందుకే ముందు అత్తని ఒప్పించాం, ఇప్పుడు మిమ్మల్ని. నేను ఇంకా ఎస్ చెప్పలేదు, ఒక్కసారి అత్తయ్య గారితో మాట్లాడితే మీరే చెప్తారు ఎస్ అని. కాసేపట్లో అత్తయ్య గారు కూడా వస్తున్నారు అంటుంది ఇషాని. అంతలో లోపలికి వచ్చిన నీలవేణి గారిని చూసిన అంష్ హాయ్ అమ్మా అని తనని అందరి మధ్యలోకి తీసుకొస్తాడు. సన్నగా కాటన్ శారీ, నుదుటిన బొట్టు, ఒక చేతికి మట్టి గాజులు, ఇంకొక చేతికి వాచ్, హ్యాండ్ బ్యాగ్, మొహం మీద చిరునవ్వుతో సింపుల్గా ఉన్న చూడగానే నమస్కరించాలి అనిపించేలా ఉంటారు ఆవిడ. మామయ్య తినే మా అత్తయ్య గారు అని చెప్పి మిగతా వాళ్ళకి పరిచయం చేసి కౌచులో కూర్చోబెడుతుంది ఇషాని. ఆవిడ ఇబ్బంది గమనించిన సరస్వతి గారు, నువ్వంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా, ఇక్కడ నిన్ను ఎవరూ తప్పుగా అనుకోరు అంటారు. ఆ తర్వాత అందరూ లంచ్ చేశాక మిగతా వాళ్ళంతా ఇంట్లో ఉండి రాజశేఖర్ గారిని నీలవేణి గారిని గార్డెన్లోకి పంపుతారు.
సారీ అండి, పిల్లలు ఏర్పాటు చేశారు ఇలా అని ఇబ్బందిగా చెప్తారు రాజశేఖర్ గారు. తెలుసండి, ఇది వాళ్ళ అల్లరేని అంటారు నీలవేణి గారు. అలా మాటలు మొదలుపెట్టి ఒకరి గురించి ఒకరు మాట్లాడుకుంటారు. ఆవిడ చేస్తున్న వర్క్ గురించి తెలుసుకున్న రాజశేఖర్ గారికి ఆవిడ మీద గౌరవం పెరుగుతుంది. చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత పెళ్ళికి అభ్యంతరం లేకపోవడంతో ఇద్దరు లోపలికి వచ్చి చెప్తారు. కాకపోతే మ్యారేజ్ మాత్రం రిజిస్టర్ ఆఫీస్లో సింపుల్గా చేయించమని అడుగుతారు. ఆ మాట విన్న ఇషాని, శివాన్స్ ఇద్దరూ వెళ్ళి రాజశేఖర్ గారిని, నీలవేణి గారిని హత్తుకుంటారు ఆనందంగా. మిగతా వాళ్ళందరూ హ్యాపీగా వాళ్ళనే చూస్తుంటారు. ఆరో ఆరో పెళ్ళి అయ్యాక మంచి రోజులు చూసి రిజిస్టర్ మ్యారేజ్ గురించి మాట్లాడుకొని ఎవరి వాళ్ళ ఎవరిళ్ళకు వాళ్ళు చేరుతారు. ట్యూస్డే నైట్ బయలుదేరి వెన్స్డే మార్నింగ్ కంతా వైజాగ్ రీచ్ అవుతారు ఆరవ్. ఆ తర్వాత చిన్న చిన్న షాపింగ్స్ చేస్తూ ఆ రోజు బిజీగా గడిపేస్తారు. పెళ్ళయ్యే వరకు ఆరవ్ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి అనేసరికి కావలసిన బట్టలు సర్దుకుని వెళ్తారు. తర్వాతి రోజు పొద్దున్నే నలుగుకి ఏర్పాటు చేసి అందరి మధ్య ఆనందంగా నలుగు కంప్లీట్ చేస్తారు. ఆరవ్కి నలుగు పూసాక తన చేతులకి అంటుకుని ఉన్న నలుగుని శివాన్స్ మొహానికి రాసి అక్కడి నుంచి ఇంట్లోకి పరిగెత్తుతుంది ఇషాని. తన వెనకే లోపలికి వచ్చిన శివాన్స్ ఇషాని కిచెన్లో పెద్దవాళ్ళతో కలిసి పనిచేస్తుండేసరికి నిన్ను వదలను చూసుకో కళ్ళతోనే వార్నింగ్ ఇస్తాడు. శివాన్స్ని చూసిన ఇషాని నాలుక బయటపెట్టి వెక్కిరిస్తుంది. తనని చూసి నవ్వుకుని బయటికి వెళ్తాడు శివాన్స్. ఆరవ్ పెళ్ళయ్యేటప్పటికి కాసేపు కూర్చోవడానికి కూడా అవ్వదు శివాన్స్కి. మధ్యాహ్నం లంచ్ స్కిప్ చేసి వెడ్డింగ్ హాల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మొత్తం ఒకసారి చూసి ఇంకా కొన్ని సామాను కావాలని వినోద్ గారు అడిగేసరికి ఆ షాపింగ్ పూర్తి చేసుకొని ఈవినింగ్కి ఇల్లు చేరుతాడు. అలసిపోయి వచ్చిన శివాన్స్కి వేడిగా అల్లం టీ ప్రిపేర్ చేసి తీసుకొచ్చి ఇస్తుంది ఇషాని. Thank you రా అని టీ తాగి మళ్ళీ ఏదో పని ఉండేసరికి బయటికి వెళ్ళిపోతాడు శివాన్స్. అతను వెళ్ళిన వైపే ఒక క్షణం చూసి సుధా గారి దగ్గరికి వెళ్తుంది. పెళ్లి నైట్కే ఉండడంతో అన్నీ సర్దుతుంటారు సుధాగారు మండపానికి తీసుకెళ్ళడానికి. అక్కడ పని అవ్వగానే ఈషు నువ్వు వెళ్ళి రెడీ అవ్వమ్మా, మనం బయలుదేరాలి కాసేపట్లో అంటారు సుధాగారు. లేదు పెద్దమ్మ, కన్వెన్షన్ హాల్కి వెళ్ళాక మార్చుకుంటా, ఇప్పుడైతే ఇలానే వస్తా అంటుంది. ఆ తర్వాత అందరూ కలిసి మండపానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళాక తనని ఒక రూమ్కి తీసుకెళ్ళి నువ్వు రెడీ అవ్వు, నేను ఇప్పుడే వస్తా అని వెళ్తాడు శివాన్స్. ఈశాని రెడీ అయ్యి శివాన్స్కి కాల్ చేస్తుంది. తన కాల్తో రూమ్కి వచ్చి రెడీ అయ్యి ఇషానిని తీసుకొని సుధాగారి దగ్గరికి వదిలి ఆరవ్ దగ్గరికి వెళ్తాడు. పెళ్లి తంతు ఆరంభమయ్యాక ఎదురుగా ఒక చైర్లో కూర్చుంటుంది ఇషాని. అక్కడికి వచ్చిన నీలవేణి గారు తన పేరెంట్స్తో కలిసి చాలాసేపటికి ఫ్రీ అయిన శివాన్స్ తమ బ్యాక్ చైర్లో కూర్చునేసరికి ఇషాని వెళ్ళి జ్యూస్ తీసుకొచ్చి అతనికిచ్చి పక్కన కూర్చుంటుంది. పెళ్లి జరుగుతున్నంతసేపు తమ పెళ్లి కళ్ళ ముందు మెదిలి ఆ క్షణం తను అనుభవించిన బాధ గుర్తుకొచ్చేసరికి పక్కనే ఉన్న శివాన్స్ని గిల్లేస్తుంది కోపంగా.
అబ్బా, ఎందుకే ఇలా గిల్లావు అని అడుగుతాడు గిల్లిన చోట రుద్దుకుంటూ. మన పెళ్ళి అప్పుడు హ్యాపీగా ఉండాల్సింది కాస్త బాధపడుతూ ఉన్న మీరు నిజం దాచడం వల్ల అది ఇప్పుడు గుర్తొచ్చింది, అందుకే గిల్లె అని మళ్ళీ గిల్లుతుంది ఇషాని. ఆపవే, నొప్పుడుతుంది అని తన భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కుంటాడు. పెళ్లి మండపం డెకరేషన్ కానీ ఫుడ్ కానీ వచ్చిన అతిథులందరికీ నోటా మాట రాకుండా చేసేంత అద్భుతంగా ఉంటాయి. పెళ్లి కంప్లీట్ అయ్యేసరికి నైట్ ఒకటిన్నర రావడంతో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు నిద్రపోకూడదని చెప్పేసరికి అంత్యాక్షరి అని ట్రూత్ ఆర్ డేర్ అని కొంచెంసేపు మాట్లాడుకుంటూ వచ్చే నిద్రని ఆపుకుంటూ తెల్లారే వరకు గడిపేస్తారు. ఆ తర్వాత అప్పగింతల కార్యక్రమం అయ్యాక సుధా, వినోద్ గారు వాళ్ళ బంధువులు వాళ్ళ ఇంటికి వెళ్ళగా మిగిలిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి చేరుతారు. ఇంటికి వచ్చే దారిలోనే ఇషాని నిద్రపోవడంతో తనని లేపకుండా ఎత్తుకుని బెడ్రూమ్కి తీసుకెళ్లి పడుకోబెట్టి తను కూడా అలసిపోవడంతో ఇషాని పక్కన పడుకొని నిద్రపోతాడు. ఆ తర్వాత ఆరవ్కి హనీమూన్ టికెట్స్ బుక్ చేసి వాళ్ళని పంపిస్తాడు శివాన్స్. కొన్ని రోజుల తర్వాత మంచి డేట్ చూసి రాజశేఖర్ గారికి నీలవేణి గారికి రిజిస్టర్ మ్యారేజ్ జరిపిస్తారు ఇషాని పేరెంట్స్ ఆరవ్ పేరెంట్స్ మధ్య. నీలవేణి గారి పెళ్ళి అనేసరికి ఆవిడ నడిపించే హోంలోని హోంలోని లేడీస్ అందరూ కలిసి బంగారు గాజులు తీసుకొచ్చి ఇస్తారు పెళ్లి కానుకగా. ఆ క్షణం ఆవిడ ఆనందం మాటల్లో చెప్పలేనిది. వాళ్ళందరికీ పేరు పేరునా చెప్పి ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయమని చెప్పి రాజశేఖర్ గారితో బయలుదేరుతుంది. ఆ తర్వాత శివాన్స్ ముందుగా ప్లాన్ చేసినట్టుగానే ఆరవ్కి వైజాగ్ బ్రాంచ్ని నీలవేణి గారు నడిపిస్తున్న హోమ్ బాధ్యతని అప్పగించి ఫ్యామిలీ మొత్తం హైదరాబాద్ బయలుదేరుతారు. విల్లా గురించి చెప్పకుండా ఫస్ట్ ఫ్లాట్కి తీసుకొస్తాడు అందరినీ. విల్లా గురించి ఆరవ్, ఇషాని, శివాన్స్కి తప్ప మిగతా వాళ్ళకి తెలియదు. తర్వాత రోజు ఉదయాన్నే అందరినీ రెడీ అవ్వమని చెప్పి అందరినీ తీసుకుని విల్లా దగ్గరికి బయలుదేరుతాడు. ఇంత పొద్దున్నే ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియకపోయినా సైలెంట్గా ఫాలో అవుతారు అందరూ. విల్లా దగ్గరికి రాగానే వాచ్మెన్ డోర్ ఓపెన్ చేసేసరికి కార్స్ లోపలికి వస్తాయి. కిందకి దిగిన అందరూ లైటింగ్స్తో కలకలలాడుతున్న విల్లాని చూసి ఆశ్చర్యపోతారు. అప్పటికే అక్కడికి పంతులు గారు వచ్చి ఉండడంతో లోపలికి వెళ్ళాక, అమ్మ, నాన్న, ఇది మన ఇల్లు, నేను మన కోసం కొన్నాను. ఇప్పుడు మీరిద్దరూ సత్యన సత్యనారాయణ వ్రతం చేయాలి. ఆ రూమ్లోకి వెళ్ళి మీరు బట్టలు మార్చుకుని వస్తే పూజ మొదలు పెడదాం అని చెప్తాడు. శివాన్స్ ఇచ్చిన షాక్కి తేరుకోక తేరుకోక వెళ్ళి బట్టలు మార్చుకుని పూజలో కూర్చుంటారు. నిష్టగా పూజ చేసి పంతులు గారికి దక్షిణ ఇచ్చి పంపించి లివింగ్ రూమ్లో కూర్చుంటారు అందరూ. ఇంతలో ప్రసాదం కప్స్లో వేసుకొని తీసుకొచ్చి ఇస్తారు సర్వెంట్స్. వాటిని తీసుకుని భక్తిగా కళ్ళకి అద్దుకొని తిని, విల్లా ఎప్పుడు కొన్నావాంచ్, అంత మనీ ఎలా అరేంజ్ చేసావు? మన అకౌంట్స్లో నుంచి ఇంత మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ అయినట్టు లేనే లేదే అంటారు రాజశేఖర్ గారు. నేను మన ఆఫీస్లో వర్క్ చేస్తూనే ఫారెన్ క్లయింట్స్తో కూడా వర్క్ చేసేవాడిని కదా నాన్న, వాళ్ళతో డీలింగ్స్ అన్నీ లాక్స్ క్రోర్స్తోనే కదా ఉంటాయి. చిన్నప్పటి నుంచి నాకు కావలసినవన్నీ మీరిచ్చారు, మీకు నేను నేను ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అందుకని కొన్నాను. అలానే మావయ్య వాళ్ళని కూడా మనతోనే ఉందామను ఉంచుదామనుకున్నాను. బట్ వాళ్ళు ఇప్పుడు వద్దు, మేము మా పనులు చేసుకో చేసుకోలేని పరిస్థితి వస్తే అప్పుడు వస్తామని రిజెక్ట్ చేశారని చెప్తాడు శివాన్స్. అలా ఎందుకు బావగారు, అందరం కలిసి ఉంటే బాగుంటుంది కదా. అంష్ మీకు కొడుకులానే కదా, కొడుకింట్లో ఉండడానికి ప్రాబ్లం ఏంటి అని అడుగుతారు రాజశేఖర్ గారు. అలా అని కాదు బావగారు, కాళ్ళు చేతులు ఆడుతున్నన్ని రోజులు అక్కడే ఉండనివ్వండి మమ్మల్ని, ఆ తర్వాత మేమే వస్తాం అంటారు శ్రీనివాస్ గారు. రెండు రోజులుండి శ్రీనివాస్ గారు పద్మగారు వైజాగ్ వెళ్ళిపోతారు. అంష్ రాజశేఖర్ గారు ఆఫీస్కి వెళ్తుంటే ఈశాని అత్తగారితో ముచ్చట్లు కాలం కాలంతో గడిపేస్తుంది. అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు ఆఫీస్ నుంచి కాఫీ తెమ్మని రూమ్కి వెళ్తాడు శివాన్స్. కాఫీ కలుపుకొని రూమ్కి వచ్చాక కాఫీ పక్కన పెట్టి తనని హగ్ చేసుకుని, రేపు మార్నింగ్ మనం ఒక దగ్గరికి వెళ్తున్నాం అని చెప్తాడు శివాన్స్. ఎక్కడికి అని ఉత్సాహంగా అడిగి, నేను అడిగినా మీరు చెప్పరు అని అంటుంది నీరసంగా. తెలిసేదాకా నువ్వు ఆగచ్చు కదా అంటాడు మెడవంపులో ముద్దు పెడుతూ. ఆ ముద్దుకి ఒంట్లో నరాలన్నీ జివ్వుమనేసరికి కంగారుగా దూరం జరిగి, కాఫీ తాగండి నేను ఇప్పుడే వస్తాను అని రూమ్లో నుంచి వెళ్తుంది ఇషాని. ఎర్లీ మార్నింగ్ ఇషానిని లేపి ఫ్రెష్ అవ్వడానికి ఫ్రెష్ అయ్యాక రాజశేఖర్ గారికి నీలవేణి గారికి చెప్పి బయలుదేరుతారు ఇద్దరు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి వాళ్ళు దిగవలసిన డెస్టినేషన్ చేరుకుంటారు. మాల్దీవ్స్కి వచ్చామని తెలిసేసరికి ఆనందంతో శివాన్స్ని హాక్ చేసుకుంటుంది ఇషాని. తనని నవ్వుతూ చూస్తూ అక్కడి నుంచి క్యాబ్లో తను బుక్ చేసిన బీచ్ రిసార్ట్ దగ్గరికి తీసుకెళ్తాడు శివాన్స్. సముద్రంలో కట్టిన ఆ రిసార్ట్స్ అన్నీ ఆశ్చర్యంగా చూస్తూ ముందుకు కదులుతుంది ఇషాని. అప్పటికే చీకట్లు మసురుతుంటే అక్కడ మొత్తం లైటింగ్స్తో కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు ఉంటుంది ఇషానికి. లోపలికి వెళ్ళాక డోర్ క్లోజ్ చేసి ఇషానిని హగ్ చేసుకుంటాడు శివాన్స్. అతనిని ప్రేమగా హగ్ చేసుకుని ఎప్పటికప్పుడు సర్ప్రైజులు చాలా బాగా ప్లాన్ చేస్తారు మీరు అంటుంది. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, కాసేపు బయట తిరుగుదాం అంటాడు శివాన్స్. కాసేపు తిరిగి ఇషాని అలసిపోవడంతో రూమ్కి వస్తారిద్దరు. రూమ్ డోర్ ఓపెన్ చేయగానే గుమాలించిపోతున్న ఫ్లవర్స్ స్మైల్కి లోపలికి వెళ్ళి చూస్తుంది ఇషాని. బెడ్ మొత్తం రకరకాల ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉండేసరికి ఆశ్చర్యంగా చూస్తుంది ఇషాని. తనని వెనక నుంచి హగ్ చేసుకుని డిన్నర్ చేద్దాంరా అంటాడు శివాన్స్. ఇషానికి లోపల సిగ్గు బిడియం అన్నీ వచ్చి చేరి తలదించుకుని ఉంటుంది. ఇద్దరు డిన్నర్ చేశాక కాసేపు ఇంట్లో వాళ్ళతో మాట్లాడి బయట వాటర్లో కాలు పెట్టి కూర్చుంటారు. బయట చల్లదనం ఎక్కువయ్యేసరికి ఇద్దరు లోపలికి వస్తారు. లోపలికి వచ్చాక డోర్ లాక్స్ వేసుకొని ఇషానిని ఎత్తుకుని బెడ్ మీద చేరుస్తాడు శివాన్స్. ఇషాని మీదకి ఒరిగి తన మొహం మీద ఉన్న చిన్న చిన్న ముద్దులు పెడతాడు. తన ముద్దుకి మైకం కమ్ముతుంటే కళ్ళు మూసుకొని శివాన్స్ చుట్టూ చేతులు వేస్తుంది. టెన్షన్తో అదురుతున్న ఇషాని పెదవులను సున్నితంగా అందుకొని ముద్దులో వేగం పెంచుతూ నెమ్మదిగా అతనిని ఆక్రమిస్తాడు శివాన్స్. ఆ రేయి ఒకరి ప్రేమలో ఒకరు తడుస్తూ ఒకరిలో ఒకరు ఒదిగి నిద్రాదేవిని దరిచేరనివ్వకుండా కరిగిస్తారు.
తొలి చూపులో కలిగిన ప్రేమని ఎన్ని అడ్డంకులు వచ్చినా అన్నిటినీ దాటుకొని ఈరోజు తమ ప్రేమని పరిపూర్ణం చేసుకున్నారు ఇద్దరు. తెల్లవారి తనని చుట్టుకొని నిద్రపోయిన ఇషానిని చూస్తూ తన నుదుటిన ముద్దు పెట్టి తనకి బ్లాంకెట్ కప్పి ఫ్రెష్ అయి వస్తాడు శివాన్స్. ఆ తర్వాత టిఫిన్ ఆర్డర్ చేసి ఇషానిని లేపి తినిపించి పడుకోబెడతాడు. ఆ తర్వాత తను తిని ఇషాని పక్కన చేరి అప్పటి వరకు ఆపుకున్న నిద్రకి ఆహ్వానం పలుకుతాడు. వారం రోజుల పాటు తమ ప్రేమలో మునిగి ఎన్నో జ్ఞాపకాలను మూటకట్టుకుని తిరిగి హైదరాబాద్ చేరుతారు. ఇంట్లోకి వస్తున్న కోడలి మొహంలో వెలుగు చూసి నీలవేణి గారు ఆనందంగా హత్తుకుంటారు తనని. వారం తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ తెచ్చి ఇషానికి ఇస్తాడు శివాన్స్. అవేంటో అర్థం అవ్వక చూస్తున్న ఇషానితో సంజయ్ పిల్లైకో సంబంధించిన అన్ని షోరూంలు ఇప్పుడు కొన్ని మనవి అయితే కొన్ని అక్కడ లోకల్ బిజినెస్ మ్యాన్స్కి ఇచ్చేసా అంటాడు శివాన్స్. అయ్యో అన్స్ గారు, మీరు దానిని మర్చిపోలేదా? నేను ఆ రోజు కోపంలో అన్నాను, వాళ్ళ పాపాన వాళ్ళు పోయేవాళ్ళు కదా అంటుంది ఇషాని. నీ అంత మంచి హృదయం నాకు లేదు, నేను చేయాల్సింది నేను చేసే తీరుతా, ఇప్పుడు చేసేసా కూడా, ఇంకా నువ్వు దీని గురించి ఆలోచించకు అంటాడు శివాన్స్. సిరిని ఏం చేశారు అని అడుగుతుంది. తను నేనేమీ చేయలేదు, తను ఎలా బ్రతకాలనుకుంటుందో అలాగే బ్రతుకుతుంది అంతే. అయినా నేనేమీ వాళ్ళ నుంచి మొత్తం లాక్కోలేదులే, వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళ ఇంటిని వదిలేశాను అంటాడు శివాన్స్. చిన్న నిట్టూర్పు వదిలి నాకు విషయం గుర్తొచ్చింది, దానికి ఆన్సర్ చెప్పండి అంటుంది. అడుగు. మన పెళ్ళైన కొత్తలో మీరు ఇంట్లో ఒకలా బయట ఒకలా ఉండేవారు కదా, ఎందుకు? అప్పుడు సిరి మన మీద స్పై చేసేది, మన రెండిళ్లలో సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేశా, అందుకని అలా ఉండేవాణ్ణి. మీ తెలివి తెలియక అనవసరంగా మీతో పెట్టుకుని అన్యాయం అయిపోయింది ఆ సిరి అని నిట్టూరుస్తుంది ఇషాని. రాజశేఖర్ గారికి నీలవేణి గారికి మధ్య చనువు పెరిగి శివాన్స్ ఇషానితో పాటు అల్లరి చేసేవారు ఇద్దరు. రాజశేఖర్ గారి ప్రోత్సాహంతో హైదరాబాదులో కూడా అనాథలైన చిన్నపిల్లలకి వృద్ధుల కోసం ఒక హోమ్ని స్టార్ట్ చేస్తారు నీలవేణి గారు. అలా రోజులు హ్యాపీగా గడిచిపోతుండగా వాళ్ళ ఫస్ట్ యానివర్సరీ రోజు శుభవార్త చెప్తుంది కుటుంబ సభ్యులకి. రెండు ఇళ్లల్లోనూ సంతోషాలు అంబరాన్ని తాకుతాయి. తొమ్మిది నెలలు ఇషానిని కంటికి రెప్పలా కాపాడుతుంటారు అందరూ. ఈషు ప్రెగ్నెంట్ అని తెలిసాక శ్రీనివాస్ గారు, పద్మగారు, సరస్వతి గారితో హైదరాబాద్ వచ్చేస్తారు. నీలవేణి గారికి ప్రెగ్నెన్సీ గురించి అవగాహన తక్కువ ఉండడంతో వాళ్ళని బలవంతంగా రప్పిస్తుంది. రోజులు వేగంగా కదిలి ఒకరోజు సాయం సంధ్య వేళ పండంటి మగబిడ్డకి జన్మనిస్తుంది ఇషాని. అప్పటి వరకు ఇషాని ఏడుపుకి తన గుండెను ఎవరో రంపం కోతతో కోసినట్టు ఫీల్ అయిన శివాన్స్ కొడుకు ఏడుపుతో బాధ ప్లేస్లో ఆనందం వచ్చి చేరుతుంది. బాబుని క్లీన్ చేసి తెల్ల టవల్లో చుట్టి నీలవేణి గారికి అందిస్తారు. బిడ్డ బొద్దుగా ఉంటూ ఇంట్లో వాళ్ళు ఇషానిని చూసుకున్న విధానానికి నాలుగు కేజీల బరువుతో బొద్దుగా తెల్లగా మెరిసిపోతుంటాడు బాబు. ఆవిడికి బిడ్డను పట్టుకోవడానికి భయం వేస్తుంటే రాజశేఖర్ గారు తన చేతులను కూడా కలిపి పట్టుకుని మనవడిని చూసి మురిసిపోతారు.
ఒంటరిగా హోంలోని లేడీస్ కోసం బ్రతుకుతున్న తనకి ఒక ఫ్యామిలీని ఇచ్చి తనకంటూ ఒంటరి కాదు, తనకు కుటుంబం ఉంది అనేలా చేసిన శివాన్స్ వైపు చూసి తండ్రి వచ్చే తండ్రి వచ్చే జన్మంటూ ఉంటే నాకు ఈ ఫ్యామిలీని మొదటే ఇవ్వు అని మనసులోని దండం పెట్టుకుంటారు. ఆ తర్వాత బాబుని మార్చి మార్చి ఎత్తుకుంటారు ఒక్కొక్కరు. ముని మనవణ్ణి చూసిన సరస్వతి గారి ఆనందం చెప్పలేనిది. శివాన్స్కి ఎప్పుడెప్పుడు ఇషానిని చూద్దామా అని ఆతృతగా ఉంటుంది. అరగంట తర్వాత రూమ్లోకి షిఫ్ట్ చేశాక తన దగ్గరికి వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you Ishu అంటాడు శివాన్స్. నీరసంగా నవ్వుతుంది ఇషాని. నార్మల్ డెలివరీ అవడంతో తర్వాత రోజే డిశ్చార్జ్ చేస్తారు ఇషానిని. ఇంటికి వచ్చేసరికి నడకదారి మొత్తం గులాబీ రేకులు పరిచి బెలూన్స్ కట్టి స్వాగతం పలుకుతారు. ఆరవ్ వాళ్ళు అప్పుడే వచ్చి ఉండడంతో బాబును తీసుకుని అంష్ వైపు హ్యాపీ టీయర్స్తో చూస్తాడు ఆరవ్. బారసాల రోజు పంతులను పిలిపించి పూజ చేయించి బియ్యం పళ్ళెంలో పో పేరు రాయమంటారు. ఏం పేరు ఫిక్స్ అయ్యారో ఇంట్లో ఒక్కరికి కూడా చెప్పుండరు ఇద్దరు. దాంతో అందరూ క్యూరియాసిటీగా చూస్తుంటారు ఏం పేరా అని. అందరి వైపు ఒకసారి చూసి రుద్రాంశ్ అని రాస్తాడు శివాన్స్. పేరు అందరికీ నచ్చి ఒక్కొక్కరు వచ్చి చెవిలో పేరు చెప్తారు. ఆ తర్వాత ఉయ్యాల్లో వేసి సరస్వతి గారు చిన్ని కృష్ణుని పాట పాడగానే హాయిగా నిద్రపోతాడు రుద్రాంశ్. అప్పటికే అలసిపోయినట్టుగా అనిపిస్తున్న ఇషానిని చూసి అంష్, ఈషుని రూమ్కి తీసుకెళ్ళు, కాసేపు పడుకుంటుంది, మొహం చూడు ఎలా వాడిపోయిందో అంటారు నీలవేణి గారు. రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చున్నాక చాలా హ్యాపీగా ఉంది అంష్, లైఫ్ ఇంత హ్యాపీగా ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు, ఇదంతా మీ వల్లే సాధ్యమైంది, thank you for coming in to my life అంటూ అండ్ I love you అని హగ్ చేసుకుంటుంది ఇషాని. నేను నీ లైఫ్లోకి రావడం కాదు, చీకటిగా ఉన్న నా లైఫ్లోకి చందమామలా వచ్చి ప్రేమ అనే వెన్నెలను కురిపించావు. ఇప్పుడు నా లైఫ్లో వెలుగు తప్పితే చీకటే లేదు. I love you for ever and ever అని తన పెదాలను అందుకుంటాడు శివాన్స్. అందరి మధ్య ఆనందాల డోకలలో హ్యాపీగా లైఫ్ జర్నీ సాగిస్తారు శివాన్స్, ఇషాని. అలా ఈ కథ ముగిసింది. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.